పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. A P high court justice Venkata Jyothirmayi Pratap, Telangana B C welfare minister Ponnam Prabhakar ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారిని దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. కాగా ఆలయ అధికారులు వారికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. అనంతరం స్వామివారి పట్టు వస్త్రంతో సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడిందని మంత్రి పొన్నం అన్నారు. ఇక ఏపీలో కాంగ్రెస్ ఓట్లు ఎక్కడికి పోలేదని, ఖచ్చితంగా హవా చూపిస్తామని ధీమా వ్యక్తం చేశారు. అనంతరం హుస్నాబాద్లో శ్రీవారి ఆలయం నిర్మాణానికి స్థలం కేటాయిస్తామని, ఆలయం నిర్మించాలని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డిని రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్ని కోరనున్నట్లు తెలిపారు.
కూడా తెలంగాణ లేకపోయినా తిరిగి ఇప్పుడు ప్రజల ఆకాంక్ష మేరకు ఆ భగవంతుని ఆశీర్వచనంతో తెలంగాణ మార్పు కోరుకొని ప్రజాపాలన తెచ్చే విధంగా ప్రభుత్వం ఏర్పడ్డది. అందులో శాసనసభ్యుడిగా, మంత్రిగా మేము ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేసే విధంగా ఆ భగవంతుని ఆశీర్వచనాన్ని, బలాన్ని ఇవ్వమని అడుగుతాను. తప్పకుండా ఇది ప్రజల యొక్క పాలన కాబట్టి ప్రజాస్వామ్యయుతంగా ముందుకు పోయేటువంటి విధంగా శక్తిని ఏమైనా భగవంతుని ప్రార్థిస్తా ఉన్నాం. దానిలో భాగంగా ఇలా టెంపుల్ ఈవో గారు లేవు, ఈవో గారిని, చైర్మన్ గారిని హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలకు సంబంధించి ఎన్నుకోరు కాబట్టి ఒక దేవాలయ నిర్మాణానికి కూడా నిధులు ఇవ్వమని అడుగుతా ఉన్నాం. ఇప్పటికే చాలా దేవాలయాలకు నిధులు ఇచ్చినారు. మేము కూడా దానికి సంబంధించిన కంట్రిబ్యూషన్, ల్యాండ్ అవన్నీ ఇస్తాం. హుస్నాబాద్ లోపల కూడా ఒక దేవాలయ నిర్మాణానికి నిధులు ఇవ్వమని గౌరవ కరుణాకర్ రెడ్డి గారిని, ధర్మారెడ్డి గారిని, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరుతా ఉన్నాం. కూడా మార్పు ఇప్పుడు రాష్ట్ర విభజన అనేటువంటిది అనివార్యం. ఆనాడే ఏమేమి అవసరమో అన్ని చేస్తామని ఒక హామీ ఇచ్చినాం. అది ప్రత్యేకమైనటువంటి హోదా కావచ్చు, లేదా ఇతర అభివృద్ధి కార్యక్రమాలు. ఆనాడు ఉన్న వాళ్ళు దాన్ని సరైన విధంగా ఒప్పుకోలేదు. ఇప్పుడు ప్రజలకు విశ్వాసం ఇస్తాను. కేంద్రంలో మా పార్టీ అధికారంలోకి వచ్చి ఇక్కడ అధికారంలోకి వస్తే తప్పకుండా ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి అన్ని విషయాల అభివృద్ధి.